అయ్యా నమస్కారం అండి మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండలో చెన్నకేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు ఇక్కడ ఆలయ విశేషాలతో పాటు వారి గోత్ర నామాలతో పాటు రామరాజ్య స్థాపన కోసం వారు ఏ రకంగా సహకరించగలరు వారి పాత్ర ఏ రకంగా పోషించగలరు అన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండ అయ్యా నమస్కారం మహాత్మా జై శ్రీరామ్ అయ్యా తమ పేరు గోత్రం చెప్పండి మహాత్మాత్రం సూర్యనారాయణ నామద స్వామివారి చిన్నకేశ్వర స్వామి ఈ చిన్నకేశ్వర స్వామి నాలుగో తరం స్వామివారికి అర్చన చేసేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించారు సార్ ఎంత కాలంగా అర్చకత్వం చేస్తున్నారు మహాత్మా సుమారు ఒక నలభై సంవత్సరాల నుంచి నేను స్వామివారికి మా తండ్రి గారు

అదే తమ భృవంశీయులు భృవంశీయులతో మాట్లాడుతూ చాలా సంతోషం మన స్వామి మాకు కూడా అయితే మహాత్మా ఈ భూమి అంతా ఇక్ష్వాతవంశీయుడు అని రాముడు అన్నాడని తమ పోండి పెద్దలు చెప్పగా మేము విన్నాం నిజమేనా స్వామి వాలిని సంహరించే సమయంలో సంహరించిన తర్వాత వాలి ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులు ఆ ఇక్ష్వాక వంశంలో పుట్టిన భరతుడు ఈ భూమిని ఏర్చుకున్నాడు అతని ప్రతినిధిగా తప్పు చేసిన నిన్ను సంహరించి అక్కునాకుందని పదం వాడుదని విన్నాడు మరి ఆ యక్ష్వాక మనుషులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు గోత్రాలశిష్టత ప్రశిష్టత గోత్రమే ఒక గోత్రంలో కానీ మరి వశిష్ట గోత్ర క్షత్రియ ప్రవర్తలు ఎక్స్వాకు పేరు లేదండి కొంచెం

ఋషి ప్రవర క్షత్రియ ప్రవర రెండు ప్రవరలలో కలిగిన గోత్రాలు భూమి భూమిలో నాలుగెమిలో ఉన్నాయి వశిష్ట కౌండిన్య కాశ్యప ఈ మూడు ఇంకొకటేమో ధనంజయ గోత్రం ఈ నాలుగు గోత్రాలలో మాత్రమే ఋషి ప్రవర క్షత్రియ ప్రవర రెండు ప్రావరణాలు కలిగి ఉన్నాయి అయ్యా అంటే అంటే రెండు ప్రవరలు కలిగి ఉన్నవారు అయ్యా అదే నియమైనా ఇప్పుడు దాకా ఈ భూమి అంతా ఎక్కువ వంశీజన్ రావుడ్ అంటే ఆ ఇక్ష్క వంశీలు ఏ గోత్రాల్లో ఉన్నారు సరైన అధ్యయనం లేదండి అంతే కదా స్వామి వరచాయులదా పవమాన సుతుడు నీదు మహిమ జల్ప సీత తెలిసి వలచి సొక్కలేదా ప్రీతి నిన్ను కన కన శ్రీరామచంద్రమూర్తి జటాయువు సంభాషణలో జటాయు చెప్పాడటండి బ్రహ్మకు పద్నాలుగు మంది కుమారులు అందులో కానీ మరీచి మరీచి కశ్యపుడు పుట్టాడు కశ్యపుడికి ఎనిమిది మంది భార్యలు ఎంతో భార్య పేరు మనం ఆ మనకి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య చూతులు జన్మించాడని చెప్పేటండి అది నిజం చేస్తారు కాశ్యప గోత్రులు చతుర్వర్ణాల వారు ఉన్నారండి కాషిక గోత్రంలో ఉన్నారు కాషిక గోత్రంలో క్షత్రియులు ఉన్నారు కసపు అనే గోత్రంలో వైశ్యులు ఉన్నారు కాషిక గోత్రంలో రెడ్డి కన్నరాబు మారానాలు అందరూ ఉన్నారండి అయితే ఆ ఎక్స్వాక వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారో అనేటువంటి పరిశోధన ఇప్పుడు దాకా జరగలేదు నేమస్తారు ఈ భూమిని ఐదు వందల సంవత్సరాలు మా పూర్వీకులు పరిపాలించారు ఈ భూమి మాది అని క్లైమ్ చేసుకున్నట్టు ఈ భూమి అంతా ఎక్స్వాక వంశీయులని రాముడు ఎప్పుడో చెప్పాడు నేను ఇక్స్వాక వంశీయుని నాకు ఆత్రం ఇది అని చెప్పే పరిశోధన జరగలేదండి ఇప్పుడు దాకా స్వామి ఈ పరిశోధన అంతా ఒక ముష్టి ఆయన ఎవరండి ఒక ముష్టి ఆయన మూడు కళ్ళు ఉన్నవాడు నాకు బోధిస్తే బిల్లు వచ్చాయండి తమ దగ్గరికి అయ్యా అయ్యా అతను కంఠాన్ని హరిగుణ మణిమయ స్వరములు గళాను సోదులుతూ ఉంటాయండి హరిగుణ మణిమయ స్వరములు గలమున శోభిల్లు హరిగుణ మణిమయ స్వరాల కంఠాన్ని ధరించి ఆయన బోధిస్తే వచ్చి తమ దగ్గరికి వచ్చా మహాత్మ అయితే రెండో మహాత్మా అన్ని మత అన్ని మతస్థులు వారి వారి బోధకులు ఈ ఆడతలను ఎలా చేరచాలి ఈ భూమి ఎలా స్వాధీనం చేసుకోవాలి వీళ్ళని ఎలా తరిమయ్యాలి కాశ్మీర్లో ఇక్కడ ఎలా చేయాలి పాకిస్తాన్లో చేసిన ఎలా చేయాలి ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతుంది ఎలా చేయాలని వాళ్ళ ప్రణాళికతో ఉన్నారు దాన్ని ఎదుర్కోవడం కోసం ఈ శివాజి సన్మతముల యొక్క బోధకులు అంటే తమరు ఏమైనా ప్రణాళిక ఏమైనా రచించున్నారా నిర్మాణం సమయంలో పాల్గొనటమే తప్ప ప్రత్యేకంగా వీటిని లభించింది కానీ మాకు వాళ్ళు బోధిస్తున్నారు సాధ్యవనం దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే ప్రణాళిక మీరు ఏర్పరచుకోలేదు సాధ్యవనం అందరికీ మనకు ఆ ఇప్పటికే అటువంటి కోట రామారాయణ నిర్మాణాలు చేస్తూ వాళ్ళకి విన్న ఇప్పుడు ఒకటి ఏ ప్రతిక్షా కార్యక్రమం ఒకసారి అడిగింది చెప్పడం మహత్మా అడిగిన చెప్పిన స్వామి రెండోది క్షాత్రం అంటే ఏమిటో భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై మూడో శ్లోకంలో చెప్పారని మీలాంటి వారు చెప్పగా నేను విన్నాను శౌర్యం తేజో దుతృద్రాక్షం ఇద్దే చాప్య పలాయనం దానమిశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం ఈ లక్షణాలు కలిగిన వారు క్షత్రియులు క్షమో ధన తప శాంతిజావ మేవచ్చ జ్ఞాన విజ్ఞానం బ్రహ్మ కర్మ స్వభావచం ఈ లక్షణాలు కలిగిన వారు బ్రాహ్మణులు అని చెప్పగా విన్నాం అయితే ఈ బ్రాహ్మణ బ్రాహ్మణత్వ లక్షణాలు కలిగిన వారు మీరైతే ఆ క్షత్రియులు గుర్తించడం మీకు కష్టమా ఎవరికి క్షాత్రం కలిగి ఉన్నారు ఈ శౌర్యం తేజస్సు దృఢ నిశ్చయం ఇంద్రియ నిగ్రహం యుద్ధాలు వెంకటకి వేయకపోవటం ఇలాంటి లక్షణాలన్నీ కలిగి ఉన్నారు దానగుణం కలిగి ఉన్నారు నాయకత్వ లక్షణాలు ఉన్నాయి ఇట్లాంటి లక్షణాలు ఉన్న వీరిని గుర్తించే ప్రయత్నం ఎప్పుడైనా మీ నలభై సంవత్సరాలు అర్చకత్వంలో మీరు చేశారా చేయలేదు అలాగే పెద్ద స్వామి కూడా మీరు ఎవరినైతే లోపల అత్యామృత పూజిస్తున్నారో ఆయన ఎన్ని సార్లు జన్మ తీసుకుని వచ్చినా వచ్చిన ప్రతిసారి యుద్ధమే చేసేడండి ఆయన స్వామి ప్రతిసారి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఆయన ఇప్పుడు దాన్ని మనం నేర్పించాల్సి వస్తుంది స్వామి ఏమిటండి దాన్ని నేర్పించాల్సి వస్తుందండి బహుని మీ వ్యతీతాన్ని జన్మాన్ని తవచార్జున తాన్యహం వేద సర్వాన్ని నత్వం వేత్త పరాత నువ్వు సార్లు జన్పించేవా అనేక సార్లు వింపు మనం ఆ కౌరవ కౌరవులు ఎవరైతే ఉన్నారు వారి మనసు మారదు పూర్వ ఎలా మారుతుంది సదృశ్యం చేస్తే స్వస్య ప్రకృతి ప్రకృతి జ్ఞాతి భూటాయి నిగ్రహకం కరిషది ఎన్ని జన్మలెత్తున్నా ప్రకృతి ద్వారా వారు ఏ గుణాలను కుణు జన్మ తీసుకున్నారో ఆ గుణాలను అనుసరించే వారు పనులు చేస్తారే వారు మారయా అని చెప్పి బోధించేటండి నల్లా ఎవరు శమన వైరి సన్నతుడు చెప్పి బోధించి యుద్ధం చేయించాడు స్వామి ఇక మీద ఏమిటంటే మా విన్నపం ఏమిటంటే స్వామి రామరాజ్యం ఏర్పాటు అవుతుందండి కలిని బంధించడం కోసం రామరాజ్యం ఏర్పాటు అవుతుంది కలి అంటే తప్పు చేసేవాడు తప్పు చేసేవాడికి రక్షణ కవచాలు ఉన్నాయి ఎలాగా కలిని బంధించాలి అంటే విల్లు కాని విల్లు ఎక్కువ పెట్టాలి నారి కాని నారి కట్టాలి శరం కాని శరం సంధించాలి పట్టే వాడు సూత్రుడ ఉండాలి వాడు వెనకాలక్ష్వాక వంశీలు భారత వంశ క్షేత్రులు సైన్యంగా రావాలి అని వరాలు పెట్టిన వాడు కలి ఈ కలికి సైన్యం ఉంది న్యాయమూర్తులు పోలీసులు వీరికి ఉన్నాయి వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి సెవెంటీ సెవెన్ ఐపీసీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ అయ్యారు నమ్మకదు మాట అండి అయ్యా ఈ కలి ఈ కలి కలి రక్షణ కవచాలు కూడా కలికి ఉన్న రక్షణ కవచాల కంటే ఎక్కువ వీరికి కూడా సైన్యానికి ఉన్నాయి న్యాయమూర్తులకి పోలీసులకి వారు కాపాడుతున్నారు ఇప్పుడు కలిని బంధించడానికంటే ముందు కలి సైన్యాన్ని బంధించాలి దానికి సైన్యం కావాలా వద్దా ఈ సైన్యాన్ని ఈ క్షాత్రం కలిగిన వారు ఎవరో మీ దగ్గరకు వచ్చి గోత్రం చెప్పి వారిని నడక నడతా తెలుసుకుని ఆ క్షాత్రం కలిగిన వారిని మీరు పేరు రాసుకుని అయ్యా లేదు రాసుకున్నారు వారి పోషణ రేపు రామరాజు యుద్ధాన్ని మీరు పంపిస్తే మీరు పోషణ ఏం చేయాలి ఇదే ప్రాంతంలో మీ ఆలయానికి వచ్చే వైశ్యులు ఉంటారండి భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై నాలుగో శ్లోకం చెప్తుంది వైశ్యులు అంటే ఎవరండి కృషి గోరక్ష వాణిజ్యం వైశ్య కర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మసూత్ర స్వభావజం ఈ వైశ్యులను సూత్రులను సహాయం అడగండి అయ్యా మేము క్షత్రియులను గుర్తించాం మన ఆలయ ప్రాంగణంలో ఇద్దరు ముగ్గురు నలుగురు క్షత్రియులు ఉన్నారు మరి వారిని మేము సైన్యంలో రామరాజ్యం సైన్యానికి పంపిస్తే వారి కుటుంబ పోషణ ఇదిగో క్షత్రియులు క్షత్రియులను పోషించే బాధ్యత వైశ్యులు సూత్రుల మీదే మీకు బోధించే బాధ్యత బ్రాహ్మణులమైన మేము తీసుకున్నాం మీ బాధ్యత మీరు నిర్వర్తించండి లేకపోతే ఆ పాకిస్తాన్ పరిస్థితే బంగ్లాదేశ్ పరిస్థితే కాశ్మీర్ పరిస్థితే అయ్యా కాబట్టి ఈ కార్యంతో చేయగలరా చేయగలరు స్వామి అయ్యా అయ్యా నా పేరు వీర రాఘవ రెడ్డి నా గోత్రం మహిపాల నా వర్ణం సూత్ర నా ప్రవర్ కాశ్య మా వంశం నా ధ్వజం గరుడ అండి అయ్యా నా శంఖం పాంచజన్యం అంటే అయ్యా రావద్దు గరుడ ధ్వజం అంటే గుడ్డు మొక్క గాని పాంచజన్యం అంటే నత్తగుల్ల కాదు గరుడ ధ్వజం అంటే వివాద వికృత గాంధారమే గరుడ ధ్వజం పంచమ ప్రకృతి స్వరమే పాంచజన్యం ఏంటండి పంచమ స్వరమే పాంచజన్యం అది కాగితముకు కాదు కుటుంబకు కాదు పన్నెండు స్వరస్థానాలు దాటి రావాలి అయ్యా విన్నారా నా ఇది నా మాట గౌరవించకపోయినా ఆ గరుడ ధ్వజానికి ఆ పాంచజన్యానికి గౌరవించి మీరు వెంటనే రామరాజ్య స్థాపన కోసం పని ప్రారంభించి పదిహేను రోజుల్లో నేటి నుంచి పదిహేను రోజుల్లో మీ నుంచి కనీసం ఒక్క సైనికుడు కనీసం వీటిని పోషించడం కోసం బాధ్యత తీసుకోవడం కోసం వయసుల్ని సూత్రుల్ని అయ్యా మీ దాదాపు నలభై సంవత్సరాలుగా అభిషుత్ స్వామిగా ఉన్నారు ఇప్పటికే మీకు చాలా మంది పరిచస్తులుంటారు ధర్మస్థాపన కోసం ప్రాణం ఇవ్వడానికి నేను సిద్ధమండి కానీ నా కుటుంబ పోషణ ఆయన ఆలోచించే క్షాత్రం కలిగిన వారు ఎవరున్నా అయ్యా నాయన రామరాజ్యం ఏర్పాటు అయింది ఇప్పుడేంటి రామరాజ్యం రామరాజ్యం అండర్ భగవద్గీత భగవద్గీత ఫోర్త్ చాప్టర్ రీడ్ శ్లోకస్ ప్రకారంగా భగవద్ధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా రామరాజ్యం ఏర్పాటు ఈ రామరాజ్యంలో సైన్యంగా మీరు వెళితే మీ కుటుంబ పోషణ మీ ఖర్చుల కోసం ఈ వైశ్యుల్ని మేము సిద్ధం చేస్తాం అని మీద వాటిని మాకిచ్చి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో కృషి గోరక్ష వాణిజ్యం కృషి వ్యవసాయం గోరక్షణ వ్యాపారం చేస్తున్నారు వారితో పాటు సూత్రులు కూడా ఏదో కొద్దిగా గొప్ప జీతం తీసుకువారు పని చేస్తుంటారు కదా మీ మీ సంపాదన నుంచి ఎంతో కొంత మీరు సహాయం చేస్తే ఇక్కడ మీరు మీరు నిర్యాత చేసి ఆ సైన్య పోషణ కోసం మీరు సైన్య సైనికుడిని ఆ పోషణ ధనాన్ని పంపించండి మీరు అయ్యా ఇలా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గ్రామాలు ఉన్నాయండి అయ్యా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గ్రామాలు రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి ఇలా ప్రతి ఆలయానికి వచ్చేటువంటి సమయం కూడా సరిపోదు కాబట్టి మీకు ప్రతి ఆలయంలో ఉండే అర్చక పురోహితులు ప్రతి గ్రామంలో ఉండే అర్చక పురోహితులు ఆ స్వామి వారు ఏవైతే బాధ్యత తీసుకున్నారో ఈ బాధ్యత మీరు కూడా తీసుకోండి అది తీసుకుంటే మనకి ఇరవై కనీసం ఊరికి ఒక్కరు వచ్చినా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల మంది సైన్యం మనం సమకూరుతుంది ధర్మస్థాపన చేద్దాం అన్ని దేవాలయాలు స్వాధీనం చేసుకుందాం దేవస్థానం భూములు స్వాధీనం చేసుకుందాం అన్యాకాంతం అయిపోయిన భూములు స్వాధీనం చేసుకుని గో సంరక్షణ మొదలు పెట్టి కలి ఆహారం మనం మన పిల్లలకు అందిద్దాం ఆ తర్వాత ఎవరైతే న్యాయమూర్తులు తీర్పులు తీస్తున్నారో వారి రక్షణ కవచాలు ఛేదించి కలిని కూడా బంధిద్దాం అయ్యా జై శ్రీరామ్ జై విధారం పంచమ ప్రకృతి పంచమ ప్రకృతి స్వరం అనే పాంచజన్యానికి

య్యారు అంతే కదండి జమతగ్ని శ్రీవత్స మార్కండేయ ఈ నాలుగు భగవంశ గోత్రాలే కదండి నాకు తెలియదు కృషి ప్రావరా నాకు తెలియదు కదండి అయ్యా నాకు ముస్తారు అయ్యా సుమశానండి తర్వాత చెప్పారు ంశీలు చతుర్వర్ణాల్లో ఉన్నారు ఎందుకండి వంశీలు మీకు రెడ్డి కమ్మ పాపు మాల మాదిగా కమరి కొమ్మరి చాకి మాది అని ఏ తేడా లేపడు అన్నప్పుడు నేను రెడ్డి అండి నా పేరు చివరి నేను రెడ్డి తీసాను బ్రాహ్మణు అనుకున్నాను అనుకోండి మనకు బ్రాహ్మణ ఇష్టం లేదు కదా బ్రాహ్మణ ఇష్టం లేదు కదా ఈ బ్రాహ్మణులన్నీ వాళ్ళకి ఇష్టం వచ్చి రాసుకున్నారండి అండి ఎందుకండి వీడు ఓ నన్ను రెండోది నేనే సూత్రుడు అని చెప్పుకుంటే నా అయితే మా సూత్రులు అనే మాట తప్పుడు మాట కాదు బ్రాహ్మణక్షత్రి వైస్ సూత్రులు పిల్లలు అని చెప్పగలుగుతాం ఇప్పుడు ఈ రెడ్డి కమ్మ కాపు మేము మేము పది రోజుల మన మనం సూత్రులు చెప్పడానికి అవకాశం ఉంటుంది కదా అయ్యా కాబట్టి అయ్యా కాబట్టి పెద్ద అయినా మరి మాకు మాట ఇచ్చారు భృగవంశీయులు మాట ఇచ్చారు మాకు భృగవంశీయులు మాట ఇచ్చారు మాకు పెద్దయినా కలిబంధానికి అన్నా విధాలు ఇచ్చే పంపించాడు అయ్యా ఇల్లు కానీ ఇల్లు స్వరములారూను అన్నా విధాలు ఇచ్చే పంపించాడు స్వామి పెద్ద ఆయన ముష్ఠయినా అయినా ఆయన దగ్గర సంపర్కేం లోట్లేదు స్వామి అదే మాట్లాడతారు స్వామి తోటి ఏమైనా మాట్లాడతారు ఎవరైనా కొన్ని ఆలయాలు తిరిగామండి

తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చారు వచ్చిన ఎవరు కూడా నాకు మీకు తెలియజేయాలి కాబట్టి మాకున్న కుటుంబాలు మాకున్న హాస్టల్ అవన్నీ విచ్చిపెట్టి చావడానికైనా చంపడానికైనా ధర్మస్థాపన చంపే వాళ్ళు అందరూ కూడా ఎవరు పిలిచారు వాళ్ళు ముస్లామని చూసారా మీరు ఈ ముస్లాం ఇంట్లో చెప్పుకొచ్చిందంట ఒకవేళ నేను ప్రాణాలతో రాకపోయినా కంగారు పడదని చెప్పుకొచ్చిందంట నా ముస్లామా చిన్న పసి పెట్టిన వచ్చి వచ్చారు నీ

అహం విష్ణు శివోహం మీరే శివుడు మీరే విష్ణువు మీ పని ఏమై ఉండాలి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కదా మరి అది చేయకుండా మీరు పన్నెండు సార్లు తదుతుంది ఫ్యామిలీ చనిపోతామంటే మీరు శివుడు విష్ణువులు లేనట్టే కదా ఎన్ని జన్మలు ఎత్తినా ఎన్ని సార్లు వచ్చినా వాళ్ళు దుష్ట శిక్షణ చేశారు అండి వాళ్ళు రాముడికి వచ్చిన నృసింమూర్తిగా వచ్చిన మత్స్యావతారంగా వచ్చిన కృష్ణుడిగా వచ్చినా వెంకటపతిగా వచ్చినా కూడా కొండమాన్ చక్రవర్తి కూడా ఎక్కువ సహాయం చేశాడండి అన్ని అన్ని ప్రయత్నాలు చేస్తున్నారా మరి మీరు శివుడు చూస్తుంటే మీరు కూడా రండి అని ఇంక వారు కూడా వెళ్తుంది వారు వస్తే మన ఊర్లో సైన్యం సేకరించే పని లేదు వారు వచ్చేదాకా వారు వచ్చేదాకా మీ నుంచి మీ దేవాలయ ఒక్కొక్క సైన్యం మీరు పంపిస్తే మీ అధ్యక్షులు ఆరుగురు కూర్చొని మా దేవాలయం నుంచి రామరాజ్యానికి ఒక సైనికులు పంపిస్తున్నాము మేము ఈ జిల్లా పాతరాలుగా దారి కోమల రాణి గారు అని యావరి కార్యకర్తలు ఉంటారండి ఇలా ప్రతి జిల్లాకి రామరాజ్యానికి పాలకులు ఉన్నారు ఈ రామరాజ్యం డాక్టర్ వెబ్సైట్లో వెళితే ప్రతి జిల్లా పాలకులు నియోజకవర్గ పాలకులు కూడా దొరుకుతారండి దాంట్లో ఇప్పుడు మాలో ఒకరు మీ నెంబర్ తీసుకుని ఫాలోఅప్ చేసుకుంటారు మిమ్మల్ని ఎవరో ఎవరో కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు పదిహేను రోజుల లోపల మనం అత్యవసరం స్వామి లేదు ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణ ఏంటంటే వాళ్ళంతా చుట్టుముట్టు ఉన్నారండి ఎవరంటే వాళ్ళు కాదు అన్ని కాదు మన న్యాయమూర్తులు పోలీసులే తప్పు చేసిన వాడికి శిక్షవాడు ఇదు మనం వేస్తా ఉంటూ రెండు పోతే అక్కడ దేవాలయంలో స్వామి ఇంకెందుకు మనకారా ప్రతి అదే తినకుండా ఆలయం పెద్దగా మన తనకి పంపించారా పక్క ఆలయంలో మనం ఎందుకు చేయకూడదు ఈ పని ఇరవై ఏడుగా గ్రామా స్వామి వస్తువులు మేము శక్తి ఇస్తాడు మీకు ఎంత ఇటువంటి మంచి ఫ్యామిలీ రోజు పరిగణాలు సంవత్సరాలు కట్టుకోవచ్చు ఈ వీడియో ద్వారా పనిస్తే మీ ద్వారా పది మంది మీరు కూడా చెప్తే తొందరగా పని అవుతుందని కూడా ప్రసాదం యుద్ధానికి ప్రతి ఊర్లోనూ ఉన్నారు వాళ్ళు వీరి పొద్దున్న ఇక్కడ లక్ష మంది ఆ సైన్యం కాదు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు వాళ్ళు ప్రతి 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 ఊర్లోనూ వాళ్ళ అమ్మాయిలు చెరస్టం మొదలు పెట్టి భూములు ఆకుండా ఆర్థిక దోచుకోవడం మొదలు పెడితే మనకుండే పోలీసు వ్యవస్థ సైన్యం సరిపోదండి సైన్యం కూడా సరిపోదు మనం ఎందుకంటే ఏ పక్కన వెళ్తారు ఈ ఊర్లో ఫోన్ వస్తే ఆ ఊర్లో ఫోన్ వస్తే ఈ ఊర్లో పోన్ వస్తుంది వాళ్ళ గృహం గృహ దాడి మొదలు పెట్టారు అనుకోండి ఏ పక్కన వెళ్తారు ఎవరికన్నా ఫోన్ చేస్తారు బంగ్లాదేశ్ లో కూడా న్యాయస్థానం పోలీస్ స్టేషన్ ఉన్నాయండి స్వామి ఎందుకన్నా మన భారతదేశంలో కశ్మీర్ పశ్చిమ పశ్చిమ బెంగాల్ కేరళ ఇవన్నీ మన దేశంలో ఉన్నాయి కదా జరగలేదా మరి ఇదే పోలీస్ వ్యవస్థ ఇదే కోర్టు వ్యవస్థ కాపాడినాయా కశ్మీర్ లో నాలుగున్నర లక్షల మంది మన బ్రాహ్మణులేనండి భార్గవేర్చలు వాళ్ళందరూ నిత్యార్చన పూజలు యజ్ఞాలు అన్ని చేశారు కదా మరి వాళ్ళ ఆస్తులు వాళ్ళ వాళ్ళ భార్య పిల్లలు కాపాడుకున్నారా కాపాడుకున్నారా అంటే సైన్యం వ్యవస్థ చేసుకోలేదు అంటున్నాను నేను మనం పూజ చేస్తే భావంతుడు శక్తి ఇస్తాడు కావచ్చు మన పిల్లల్ని ఇస్తాడు కానీ పిల్లల్ని కాపాడే బాధ్యత మనదే కదా సైనిక వ్యవస్థ తయారు చేసుకోవాలి కదా ఇప్పుడు ఆయన వచ్చాడు అనుకోండి ఆయన్ని మీరు లోపల పూజ చేసే స్వామి ఆయన అనుకున్న ఆయన మాట సమయం స్వామి సర్వభూతస్థమాత్మానా సర్వభూతాన్ని చాత్మని ఏంటండి అంతటా ఉన్న పరమేశ్వరుడి లోపల లేదండి మా మా చెప్పాడు ఎవరు మా చెప్పాడు నీ చూ అంతరంగమున తిన్నగా వెతికి తెలుసు పొందినయ్యా ఓ రామచంద్రమూర్తి అన్ని నువ్వేం తెలుసుకున్నానయ్యా అంతరంగమున తిన్నగా వెతికి తెలుసుకున్నానయ్యా ఓ రాఘవా ఇంకా మరుగెందుకే తెలుసుకుందానాయ అన్నాడు ఏ ఈ అంతరంగంలో లేదండి ఆ రాముడు రాముడు చెప్పిన మాటగా భావించలేవా మనం ఇంకెక్కడో కాదు ఇక్కడే ఉన్నాడని మనం భావించలేవా స్వామి మనం మరి సెలవు తీసుకుందామా మాత్రం సంతోషం చూసుకుందాం పద اندي دپا ما جريس جايي શ્રી રામ જય શ્રી રામ જલા સંતોષન સાહેબ